హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు యమ ద్వితీయ లేదా భగినీ హస్త భోజనం అని అంటారండి. ఈరోజు ఎందుకు ఇంత ముఖ్యమైనదంటే, సాక్షాత్తు యమధర్మరాజు సోదరి అయిన యమున తన అన్నని ఇంటికి పిలిచిందండి భోజనానికి. తన అన్న ఇంటికి రాగానే చిన్నతనం నుంచి తన అన్నకి ఏవి ఇష్టమో అవన్నీ వంటకాలు చేసి తన అన్న తృప్తి పడేలాగా భోజనం పెట్టిందండి. ఎంతో తృప్తి చెందిన యమధర్మరాజు తన సోదరి అయిన యమునని ఏం వరం కావాలి అని కోరుకోమని చెప్పారండి. అన్నయ్య, ఈరోజు ఏ అక్క కానీ చెల్లి కానీ తన అన్ననైనా తమ్ముడినైనా ఇంటికి పిలిచి భోజనం పెడుతుందో వాళ్ళని అకాల మృత్యు నుంచి కాపాడన్నయ్య, వాళ్ళకి అపమృత్యు దోషం లేకుండా చెయ్యి అని కోరిందంట. దానికి సంతోషించిన యమధర్మరాజు అలాగే అని వరమిచ్చాడంట. అలాగే నీలాంటి చెల్లి ఉన్న ప్రతి అన్న అదృష్టవంతుడే. నీలాగా ఏ చెల్లైతే తన అన్నని ఇంటికి పిలిచి భోజనాన్ని పెడుతుందో ఆ చెల్లికి సుమంగళితనాన్ని కూడా ప్రసాదిస్తాను అని వరమిచ్చాడంట యమధర్మరాజు. సో ఈరోజు చాలా స్పెషల్ అండి. ఓం నమః శివాయ.